ఏమయ్యా సెగెట్రీ, నేను రాజమౌళి ఏటన్నాడో తెలుసా? రాజమౌళి మీతో ఏటన్నాడో నాకు ఎలా తెలుస్తుందండి? నాతో కదే. వారణాసి లైవ్ ఈవెంట్లో ఏటన్నాడో తెలుసా? ఏటన్నాడు ఏంటి? దేవుడి మీద కోప్పడిపడే బాబు. అదేంటి ఆయన దేవుడిని నమ్మడేమో. అదే కదా, మా నాన్న మా ఆవిడ దేవుని బాగా నమ్ముతారు, ట్రైలర్ సూపర్గా వస్తుంది చూడని చెప్పారు. తీరా చూస్తే కనీసం స్క్రీన్ మీద ట్రైలర్ కూడా పడడం లేదు, ఇదేనేంటి మీ దేవుడు అని చెప్పి సీరియస్ అయిపోయాడు బాబు. చాలా బాగుందండి. ఆయన నమ్మని దేవుడి మీద ఆయన హెల్ప్ చేయలేదని దేవుడి మీద సీరియస్ అయిపోయా. అదే కదా. అయినా ఈ సినిమాలో దేవుడి మీద ఏదో సీన్లు ఉన్నాయేమో, మహేష్ బాబుని దేవుడిలా చూపిస్తున్నాడు ఏదో అంటున్నాడు. చూపిస్తాడయ్యా, చూసేవాళ్ళు ఉన్నంతసేపు ఏమైనా చూపిస్తాడు. బయటకు వచ్చి దేవుడు లేడు దెయ్యం లేదంటారు. ఇదే కామెడీ. అయినా దేవుడి పేరు మీద సినిమా తీస్తూ దేవుడు లేడని స్క్రీన్ స్టేజ్ మీద చెప్పడం ఏంటండి? జనాలు ఎర్రపప్పులు అయిపోవడానికి రెడీగా ఉన్నంతసేపు ఏదైనా చేస్తారయ్యా. అంతేనంటారా? అంతే మరి, అలా కానివ్వండి.